హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే హ్యాండ్స్కి అతుకొచ్చింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ట్రయాంగిల్ షేప్లో వచ్చింది. ఏదైనా మనకి పర్ఫెక్ట్గా లైనింగ్ కానివ్వండి, మెయిన్ పీస్ కానివ్వండి, ఏది పర్ఫెక్ట్గా ఉంటుందో దానిపైన పెట్టి సెట్ చేసుకోవాలి, ఎంత పడుతుందో అతుకన్నది. ఇలా చూసుకున్న తర్వాత మనం రైట్ సైడ్ మీద, రాంగ్ సైడ్ మీద కాదు, రైట్ సైడ్ మీద అంచు కొంచెం చిన్న క్లాత్ని తీసుకొని అంచు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. తర్వాత ఇటు సూది కింద కొంచెం పాదాన్ని పైకి ఎత్తేసి ఇటు తిప్పేసుకొని కుట్టుకోవాలి. ఏ అతుకైనా ఎంతేనండి. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని రైట్ సైడ్ మీదే కుట్టుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ వస్తుంది, పీలికలు అనేవి రావు, ఎక్కడ క్లాత్ అనేది నీట్ ఫినిషింగ్గా కూడా బాగుంటుంది, అంతేం అర్థం కాదనమాట అతుకేసింది. సో ఇలాగే నాకు రెండో వైపు కూడా వచ్చింది, ఒక వైపే కాదు సేమ్ టూ సైడ్స్ కూడా ఇలాగే అతుకుపడింది హ్యాండ్స్కి. మనం ఇక్కడ మెయిన్ చేయాల్సింది ఏంటంటే మెయిన్ క్లాత్ ఒకటి ఉంచుకోవాలి. మీరు కనీసం పేపర్ అయినా కట్ చేసుకోవాలి, లేకపోతే అప్పుడే మనకి పర్ఫెక్ట్ వస్తుంది. ఇలా రెండు ఈక్వల్గా కట్ చేసుకోవడమే. Thank.